కేతమ్మ కూడా ఏజుడే కదా మళ్ళీ ఆమెను సెలెక్ట్ చేసి మిమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేయలేదు నీకు వంట రాదా ఒకటే సొల్లు చెప్పుకుంటా ఇవి పెట్టుకుంటా కూర్చున్న హౌస్ కి వచ్చినప్పుడు నువ్వు నేను పొద్దుగాల పచ్చిపూచులో పోసి పెట్టి పొద్దు పువ్వులో నీసి పెట్టి కమ్మగా పెడితే తిరిగి నువ్వు వాళ్ళతో పెడుతున్నావు వీళ్ళతో అమ్మాయిల చుట్టూ తప్ప అబ్బాయిల చుట్టూ మా దిక్కు వచ్చి మాట్లాడుతున్నావు ఊరికే వాళ్ళతో ఆడుతున్నావు అంటే మా కొద్దా పిల్లలు వద్ద మాకు మా జాతకాలు కూడా చూడొచ్చు కదా మా దగ్గర ఉంటే ఏంది అటు మా దిక్కు కూసుంటున్నావు మూత ఏమో అటు దిప్పులు మాట్లాడు మంచిగా మాట్లాడు ఎందుకు దిడుతున్నావు మన తెలుగు మన తెలుగు ఈ తెలుగులోనే ఉన్నది మన వెలుగు అమ్మ ప్రేమ లాంటి కమ్మనైనది తెలుగు భాష పుడవి రోన పుట్టి పీల్చే శ్వాస తెలుగు భాష అట్ట మీద కనుక కోడలు అడిగితే ఏ రకంగా పెట్టుకుంటారో మగవు అవు ఆ జడ్జిలు పెట్టుకు ఈ పాట పాడుతా ఈయన మనకు అవసరమా అన్నట్టుగా అసలు ఈ పాటను కూడా టెలికాస్ట్ చేయలేదు హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ నేను మీ యాంకర్ అహ్మద్ ఈ రోజు మనతో స్పెషల్ గెస్ట్ ఉండండి ఆ గెస్ట్ కాదు ఏఎన్ఎన్ నర్సయ్య తాత ఇంతకుముందు ఏఎన్ఎన్ నర్సయ్య తాత అంటారు కానీ ఇప్పుడు అగ్ని పరీక్ష నర్సయ్య తాత అంటున్నారు మరి ఈయన అగ్ని పరీక్షగా అంతగానం ఏం చేసిండు మళ్ళీ ఇప్పుడు బిగ్ బాస్ నైన్ అగ్ని పరీక్షలో పార్టిసిపేట్ చేయడం జరిగింది ఏదో బొంగుని పట్టుకొని ఊగులాడిండు ఏదేదో మాట్లాడిండు ఏదో చేస్తాడని చూస్తే కనుక మళ్ళీ వచ్చి స్టూడియోలో మాతో ఇంటర్వ్యూ ఇస్తున్నాడు అసలు ఏంటిది అసలు అగ్ని పరీక్షలు ఏం జరిగింది నర్సయ్య తాత లైఫ్ స్టైల్ ఏంటిది తను ఎప్పుడు వచ్చాడు ఇండస్ట్రీకి తన మాటలు అడిగితే తెలిసిన ప్రయత్నిద్దాం నమస్తే తాత రాజమాట శనార్థి రసకీర్తి నా కడుపు ఏంది ఇది వేషం గొంగడి అంత బరు గొంగడి వేసుకొని వేసుకొని భుజం అంతా లోపల పోయేటట్టుంది గొర్రెర కాపరి ఓకే ఇది గొర్రెల కాపరి నర్సయ్య తాత ప్రకృతి పాఠాలు చదువుకుండు ప్రకృతిలో నివసించే ప్రాణులు ఎన్నో ఉన్నా ప్రతి జీవి తన పొట్ట కొరకే తిప్పలబడుతుంది కానీ ఈ మానవునికి కొన్ని కోట్లు ఉన్నా కోరిక పడుతుంది తన స్వార్థం కోసం పేదోళ్ళని మోసం చేస్తున్నాడు అమాయకులు అగుపిస్తే ఆగం డబ్బున్నోడు పేదోళ్ళ డబ్బు చేరనిస్తలేడు నోరున్నోడు పేదోళ్లను మారుపడగలిస్తలేడు పాటలు నేర్చుకున్నా ఆ గొర్రెల కాపరి స్థాయి కాడికి వెళ్ళి ఇవాళ నీ కాడికి వచ్చి మాట్లాడుతున్నా అంటే మధ్యలో ఒకటి ఉంది పాట ఓకే పాటతోనే కాత అందరేమో మంచిగా హ్యాండ్సమ్ గా ఉండాలి యంగ్ ఉండాలి అని కలర్ వేసుకుంటుంటారు కలర్ వేసుకున్నారు ఇయాలో ల ల ల ల ల కడుగాని ఈ పప్పు ఈ పిల్లగాని పేరు పప్పు నేను అందుకని గౌరవాలుగా పప్పు అందరూ అయితే పిస్తగా ఎక్కువ నిన్ను అంతేనా తాత అంతే తాత మరి ఇప్పుడు తాత నా మాడ నీకు ఎట్ట కొడుతుంది తాత లాగానే కొడుతుంది అంతేనా కాదు అంతే ఆ ఇయ్యాల అంటే చూడు ఇక నేను ఏం చెప్పాలి నీకు కొండలోనా కోడలోనాక ఆరెడ్డ దున్నుకుంటూ కండలతో కొండల పిండి చేసి పగరనక రాత్రి ఎండనక వాననక ఒళ్ళు వంచి చెమట ఆర్చినోని అదా కష్టం కరువు కాలం కన్నీలు అన్ని దిగమింగినోని కానీ నేను వయసులో అనుభవం లేకున్నా వృత్తిలో సృష్టి చక్రంలో వృత్తి ధర్మాన్ని పాటించని బతుకు వ్యర్థమని భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు అన్నట్టు నేను నా ఈ వేష ఈ వేష అంటే గొర్రెల కాపరిగా ఎంతో అనుభవం సంపాదించుకున్నా ఈ సమాజానికి నువ్వు తాతగా సేవ బిడ్డ అనేది భగవంతుడు దీవించిండు అట్లా అందుకనే ఈ రకంగా ముందుకు పోతుంది నా జీవిత సూపర్ నీ చుట్ట కూడా సూపర్ తాత చుట్ట తాగుతుంటావా చిన్నసల్లం ఏం కాదు కూర్చి ఇప్పటి చెప్తా అయితే బజారంలోకి పోలీసులు ఊకుంటారు రాప్పట్లాడదు మెట్ల మీద కూర్చొని ఊదితే అయిపోయా తాగితే మంచిది తాతం మంచిదే అనేది వెనక నడిచింది వెనుక ఏ తాత కానీ ఇప్పుడు చుట్టూ కానీ బీడి తాగుతాం కూడా ఏదో ఏదో తయారైతుంది కాకపోతే నేను మా తాత ముత్తాతని ఈ రకంగా చూపిస్తున్న జనాలకు నర్సయ్య నర్సే తాత కనపడాగానే మా తాతను చూసిన నర్సే తాత కనపడగానే మా అయ్యను చూసినా అగో ఆ రకంగా రకంగా వాళ్ళు ఆనందం పొందుతుంటే నాకు ఇంకా కలిగి ఈ పోతుంది కానీ ఆనందం అంటున్నావు మొన్న మేము నువ్వు బిగ్ బాస్ నైన్ అగ్ని పరీక్షకు వెళ్ళినప్పుడు చాలా మంది ఆనందపడ్డారు అబ్బా మా నర్సయ్య తాత ఇక్కడ కనిపించాడు ఈ ప్లాట్ఫామ్ కి వచ్చారు ఎంతో మంది కళలు ఉంటది బిగ్ బాస్ బిగ్ బాస్ లో వెళ్ళాలని హౌస్ లో వెళ్ళాలని చాలా మంది కళలు ఉంది కానీ అందులో నర్సయ్య తాత వెళ్ళాడు మనోడని అనుకున్నారు ఏం జరిగింది తాత అసలు నువ్వు మంచిగా నీకు బిగ్ బాస్ కి వెళ్ళాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది అసలు నువ్వు వీడియో చేసి ఎప్పుడు పెట్టినావు నిన్ను ఎట్లా సెలెక్ట్ చేసుకున్నారు ఏంటి కొంచెం గత కొంచెం చెప్పరాదు ఇప్పుడు తాత నేను ఎల్లాగానే అన్నా మధ్యలో పాట ఇందాక తీసుకొచ్చింది పాటమ్మనే పెద్ద బిడ్డగా ప్రేమించి ముందుకు నడుస్తున్నా ఓకే అయితే ఇక మా ఏంటంటే ఛానల్లో వరుణాని ఓ బచ్చిగాడు ఆ బచ్చగాడు ఏం చేసిండు తాత నీలో సకల కళలు ఉన్నాయి నీలో బొచ్చడు కళలు ఉన్నాయి నువ్వు మాటకు మాట నీకు శాస్త్రాలు వస్తాయి సామెతలు వస్తాయి నీకు అన్ని తీర్లా రాడుదేలేవు తాత నువ్వు బిగ్ బాస్ లో పోవాలి తాత సరే సూతాంతి అది అని అప్లై చేసుకున్నా ఆ బచ్చిగానే చేసిండు ఇక చేసుకున్న పది పదిహేను ఇరవై రోజులకు ఫోన్ వచ్చింది ఇక్కడ జూమ్ కాల్ లో ఇట్లా మీరు రావాలి అంటే పోయినా మళ్ళీ గ్రూప్ డిస్కషన్ లో రావాలి అంటే అట్ట పోయినా అగ్ని పరిశోధాక పోయింది ప్రయాణం ఇక ఆడికి పోయినాక పాయ మందలిచ్చే శ్రీముఖి మందలిచ్చే బాగున్నావా తాత అని అంటే నేను నేనేమనవలసి ఉంటే అంటే అప్పుడు ఇక ఇది అంటే నాకు ఎంతసేపు చెప్పు నర్సయ్య తాత బయట ఎట్ట ఉన్నాడు లోపల కూడా గట్టినే ఉండాలి నిజాయితీగా నీతిగా అసలు నా క్యారెక్టర్ ఏంది నేనేంది నేను నేను చేస్తున్న సేవ ఏంది గట్టినే ఉంటాను కానీ మరి తాడుకు పట్టలేదు తగులుకు పట్టలేదు గుంజ కేంద గుంజులాట అన్నట్టు ఏ విడిపోయి పిల్ల బాగున్నావా అని ఇప్పి ఓపల్లిసి పప్పుగా చరుతున్నావు కాడ గుసులు ఎవరాలు ఆ గుంజగా ఈ గుంజగాడేవాళ్ళు ఆ గుంజగాడు ఈ గుంజగాడు మావాడే కాని మధ్యలో ఉన్నావువే రగసే అని గిట్లా వచ్చి అట్లా అంటే సెట్ అయ్యాడు అవు నేను పలా వెళ్ళి వచ్చిన మాది లస్మపురము మాది రావన్న నేను గొర్రెల కాపర్ని నేను గొర్రెల కాబరి కాసుకుంటుంటే పాటలు రాసిన పాటలు ఆ రకంగా ముంగటి పోతుంటే అందరూ అవే అవహేళన చేస్తే ఎగతాలు చేస్తే పుస్తకాలు చదివి తెలుగు భాష ఎట్లా ఏ రకంగా పట్టు సంపాదించుకోవాలి సాహిత్యం మీద ఏ రకంగా పట్టు సంపాదించుకోవాలని ఆ రకంగా పుస్తకాలు చదివి ఆఖరికి వస్తా రకాల తెలుగు భాష పాటతోటి మంచి పేరు తెచ్చుకున్న నల్గొండ జిల్లా కలెక్టరే మురిషి ముగ్ధుడయ్యిండు ఆ పాట మీకోసమని మన తెలుగు మల్లె పువ్వులా పరిమళించేరా ఈ తెలుగును శ్వాసిస్తూ మనసు పులకరించెరా మన తెలుగు మన తెలుగు మన తెలుగు ఈ తెలుగులోనే ఉన్నది మన వెలుగు మన వెలుగు తెలుగు సొగసు సుకుమారం తెలుగు మనసు మమకారం తెలుగు పదము నయగారం తెలుగు ధనము మనోహరం మన తెలుగు విరబూసిన సిరిమల్లల తోటరా వసంతములో తీయనైన కోయిలమ్మ పాటరా పరాయి భాష కిరాయి లాంటిది తెలుగు భాష తేనె లాంటిది అమ్మ భాష ఉమ్మ నీరు లాంటిది మాతృభాష మంచు కొండలాంటిది మన తెలుగు మాటల మూట విప్పితే తీయదనమురా ఈ తెలుగు భాష గొప్పతనము తెలుసుకోరా సువిశాల జలధార తెలుగు మాటరా సుగుణాల పంచదార తెలుగు పాటరా మధుర మకరందమిచ్చే తెలుగు తోటరా మన కడుగులు నేర్పినది తెలుగు పాటరా మన తెలుగు విరజిమ్మె కాంతిరేకరా ప్రపంచములో వెలుగుతున్న శశిరేగరా అని తాత అమ్మ ప్రేమ లాంటి కమ్మనైనది తెలుగు భాష పుడవిలోన పుట్టి పీల్చే శ్వాస తెలుగు భాష పుష్పమల్లే పరిమలించు తెలుగు రాగము పాడుతుంటే మరి పరవశించును తెలుగు గానం ఇంగ్లీషు చదివి తెలుగు మరచిపోకురా తెలుగు తల్లికి జగతికి చాటి చెప్పరా ఈ పదం తాత ముక్కు మూతి ఇరుచుకొని పెట్టుకురు అట్ట మీద కోడలు అలిగితే ఏ రకంగా పెట్టుకుంటారో మగము ఆ జడ్జిలు రకంగా ఈ పాట జడ్జి ఇంగ్లీషు వాళ్ళకు ఇంగ్లీషు భాష ఆటో వాళ్ళకేమో ఇట్లా అవునుకున్నట్టుగా తెలుగు భాష ఆటో వాళ్ళని ఇట్లా దూరం కొట్టినట్టుగా అనిపించింది నువ్వు అప్పుడు అబ్జర్వ్ చేసిన జడ్జి చేసిన వాళ్ళు అట్లా చేసిన చేసిన అదే నేను ఈ తారీఖు వచ్చిన కాబట్టి అరే నర్సంహ తాత తెలుగు భాష ఈయన ఇది గొర్రెల కాపరి ఈయన మనకు అవసరమా అన్నట్టుగా అసలు ఈ పాటను కూడా చేయలేదు తాత అబ్బా ఆ ఇంత ఈ పాట ఇవాళ నిన్న అలా నీలక్క మా మనవాళ్ళు మా మనవరాలు ఎంతో మంది వచ్చి తాతకాడ ముషిపోతారు నిన్నే అలా ఈ పాట మిలియన్లలో పోయింది ఈ పాట కానీ వాళ్ళకి నచ్చలే వాళ్ళకి నచ్చలే బయట దేశాలి నాకు ఫోన్ చేస్తున్నారు తాత నువ్వు రాసిన తెలుగు భాష పాట ఎంత రామసనంగా ఉంది ఇలా నీ పాట విన్నాక ఇలా మా పిల్లలకు తెలుగు భాషను మనం మర్చిపోతున్నాము ఉమ్మ నీరు లాంటి అమ్మ భాషను మనం మర్చిపోవద్దు మా రేపు రేపు మా రాబోయే తరాలకు కూడా ఈ తెలుగు భాషను బతికించుకోవాలి కనుమరుగైతున్న ఈ తెలుగు తల్లిని మనం పాట తాత మా పిల్లలకు నీ పాట చూసానా మా పిల్లలకు తెలుగును నేర్పించుకోవాలని ఉంటా ఆ పాటలో అంత కమ్మదనం అంత అంత తీయదనం గొప్పదనం అని అంటూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్